జరిగింది ఏంటంటే ఆ కరెక్ట్ మాట అది ఇంటి దొంగను ఈశ్వరుడు వాటలే పెద్దలు చెప్తారు మనం అనుకున్నాం పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా మూడు నెలల ముందు కూర్చుంటాడేమో ఆయన లులిపెట్టడేమో ఆడ ఆనందం ఉడగొట్టడేమో ఈడ రోహిత్ కు సహకరిస్తాడేమో అనుకున్నాం ఆయన ఏం చేసిండు ఆయన అచ్చంగా అక్కడిని అడ్డబెట్టి సునీతమ్మ కూడా ఆయన్ని అడ్డబెట్టి ఇద్దరు కూడా పార్టీలో ఉండుకుంటూ పక్కకెళ్లి వెన్నుపోటు పొడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన కారణమైననే మాట అక్షర సత్యం సరే సరే నీకు దండం పెడితే అవురా నేను ఓడ్రవర్తి నువ్వు ఆడోరబడి ఇవని కింద పడుతుంది కావు నేను నువ్వు చెప్తుంది నేను చెప్పబడుతుంది నేను అలాగే చెప్తున్నాను నేను నేననే ఏంటంటే జరిగింది మోసపోయినాం జరిగింది తర్వాత గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది సరే ఓడిపోయినా ముప్పై తొమ్మిది మంది గెలిచినాం నాకు అందరికంటే మొదలు ఫోన్ చేసి ఎవరు ఎరికైనా రంజిత్ రెడ్డి అన్నా అరే నీ దండం పెట్టి ఆగురా నీ కోపం అంతా ఆగబట్టుకుని జ్ఞానేశ్వర్ అన్న గెలుపులో నూకు అయినా నా మీద ఎందుకు వెళ్ళి పెడుతున్నాడు నేనే పోగు ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్నా ఏదేమైనా సరే మనం అడ్వాన్స్ గా పోవాలి ఎన్నికలకు కాబట్టి నువ్వు ఫస్ట్ మీటింగ్ నాదే పెట్టి చేయలేదు పెట్టి వెంటనే నన్ను డిక్లేర్ చె నేను పనిలో పడతా పని చేస్తా మళ్ళీ మనం గెలవాలి మళ్ళీ వెళ్ళే మొదలు కావాలన్నాడు నేను అక్కకు అందరు ఫోన్ చేసిన ఎమ్మెల్యేలకు అందరికి ఫోన్ చేసి ఇక్కడనే భవన్లో మీటింగ్ పెట్టినా పెట్టి ప్రెస్ వాళ్ళకి కూడా చెప్పమన్నాడు అన్నా చెప్ప ప్రెస్ వాళ్ళకు క్యాండిడేట్ నేనేం చెప్పు ఏమైనా అనుమానాలు ఉన్నాయేమో జనంలా అన్నాడు చెప్పినా చెప్పినాక ఆ రోజు ప్రోగ్రామ్ కూడా వేసుకున్నాం ఏమని అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశాలు పెట్టుకోవాలి ముంగట్టుకోవాలి అని చెప్పి ఒకటే రోజు చేయవల్లా పరిగి పెట్టుకున్నాం నేను ఇంకా చెప్పినా మిగతాయి కూడా వస్తారండి వికారాబాద్ వస్తా తాండూరు వస్తా మొత్తం తిరుగుదాం బ్రహ్మాండంగా జోరుదారు పోయిన కాడిని దేవులాడుకోవాలి ఎక్కడనైతే మనం ఓడిపోయినాము ఆడకెళ్ళే మొదలు కావాలని చెప్పి చేవెల్లా పరిగి వికరవా తాండూడు మొత్తం ప్రోగ్రాం వేసుకున్నాం ఆయన కూడా బయటకు వచ్చి చెప్పిండు నిలబడుతున్నా నేనే నన్ను నిలబడమన్నారు నిలబడుతున్నా గట్టికుంటా అని మాట్లాడిండు తర్వాత ఇద్దరం కలిసి ఏడికి చేవెల్ల పోయినాం పరిగిపోయినాం ఒకటే రోజు అంటే మన కూడా చూడొస్తా కాడ పట్టణం మహేందర్ రెడ్డి కూడా ఎక్కిండు ఆయన వచ్చిండు ఈయన వచ్చిండు ముగ్గురం కలిసిపోయినావు పోయేటప్పుడు నేను చెప్పిన కార్లా మహేంద్ర నాన్న ఎత్తుకోలే సంతోషం కార్లా నేనేం చెప్పిన అంటే మహేంద్ర మహేంద్రన్న నీ మీద అనవసరంగా లేనిపోను పుకార్లు వస్తున్నాయి గట్టిగా పోన్నా చే అప్పుడు చేయాల మీటింగ్ యాదన్నకు హాస్పిటల్ సమస్య వచ్చి ఆ బ్రెయిన్లో కొంత చిన్న ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజుల పాటు ఉండుట్లా ఫోన్లా హాస్పిటల్లో ఉన్న మైకుల ఫోన్ పెట్టి మాట్లాడిస్తే ఆ రోజు కూడా అంత కమిట్మెంట్ తోని హాస్పిటల్కి వెళ్ళి కూడా మాట్లాడి ఆడ చేవెల్లలా పరిగిల రెండు దగ్గరలా ఇద్దరు మాట్లాడారు నాయకులు పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడి ఇప్పుడు ఉన్నాయి ఆ వీడియోలు లాండో లేవు ఉన్నాయి మా తమ్ముడు కార్తీక్ కూడా ఉండే అందరం కలిసిపోయినాడు పోయి నాకంటే ఎక్కువ కాంగ్రెస్ నా రోజు పొల్లు పొల్లు తిట్టిండు ఇద్దరు తిట్టినప్పుడు ఇంకా గమ్మని చెప్తాం మీకు పరిగిపోయినాం పరిగిపోతే మంచిగా మా మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు ఆడ మంచిగా తిన్నాం తిని భోజనం ఆడ భోజనం అయిపోయినాక మీటింగ్ పోయినాం పోయినాక మొత్తం ఒక నాలుగైదు వేల మందిను హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగెలవు ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో నంటి ఇంతకుముందు కారులో వేపిన చూడు ముచ్చట అది చెప్పు అన్న చెప్పమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుకారులు వస్తున్నాయి కాంగ్రెస్ లో అని నా ఒక్కరి మీదే వస్తావు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చు ఇరికిచ్చే ఈయన పక్క నిలబెడుతుంది ఈయన అదే నా మీద ఎందుకు చెప్తున్నాను నేను పుకారుందా ఈ నెల ఇద్దరు మొహన్ రెడ్డి పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను ఊతలేనంటే నేను ఓతలేను నేను మంచి అంటే నేను నేను నమ్మిన మంచినాం నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేమి మళ్ళా పార్లమెంట్ గెలిచిపోయినామనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన గిరి అభ్యర్థి ఆయన చే అభ్యర్థి కాంగ్రెస్ ఏమైంది అయ్యా అంటే ఇద్దరు పట్టలేరు